మీ పిల్లలు ఫారెన్లో చదవాలనేది మీ కల? మీ కలను నిజం చేసే ఏకైక సంస్థ విదేశ్ కన్సల్ట్స్.
ఆవిడ మాటలు వింటే లైఫ్లో ఎన్నో కష్టాల్లో ఉన్నాం మేము, చాలా డిప్రెషన్లో ఉన్నాము అనుకునే వాళ్ళకు కూడా లైఫ్ అంటే ఇంత ఈజీనా, ఇంత ఈజీనా మనం దీన్ని ఫేస్ చేయడం అనిపించేలా ఆవిడ మాటలు మనల్ని అలా ప్రోత్సహిస్తూ ఉంటాయి. రైట్, ఈ పాటికి మీకు అర్థమైపోయి ఉంటుంది ఆవిడే powerful motivational speaker and life coach మన మాధవి గారు. వారితో మాట్లాడదాం. నమస్తే మాధవి గారు.
నమస్తే మహేశ్వరి గారు.
మాధవి గారు, ఇప్పుడు ఏంటంటే పిల్లలు పేరెంట్స్ వీళ్ళ మధ్య ఎప్పుడూ ఏదో ఒక దాంట్లో వార్ నడుస్తూనే ఉంటుంది. పిల్లల్ని మనం ఎంత దగ్గరకు తీసుకోవాలి, వాళ్ళకి ఎంతైనా ఒక మంచి చెడు చెప్పాలి అనుకుంటున్నప్పుడు ఈ మధ్య కాలంలో పిల్లలు చూస్తే చాలా మొండిగా బిహేవ్ చేస్తూ ఉంటారు. ఏదైనా చెప్పినా కూడా రిసీవ్ చేసుకునే పరిస్థితిలో ఉండరు. ఏంటంటే వాళ్ళకి నచ్చినవి చేసినంత వరకు ఓకే, వన్స్ లేదు అని కాదు అది జరగలేదు అని అంటే ఆటోమేటిక్గా వాళ్ళకి సడన్గా మూడ్ చేంజ్ అయిపోవడం, మొండిగా ఉండిపోవడం, ఏది వినకపోవడం, ఏదైనా చెప్తే చేయకపోవడం, ఇట్లా బిహేవ్ చేస్తూ ఉంటారు పిల్లలు చాలామంది చూస్తూ ఉన్నాం. ఎందుకు ఇలాంటి సిచ్యువేషన్ ఎలా వస్తుంది? పేరెంట్స్ అండ్ చిల్డ్రన్స్ మధ్య కమ్యూనికేషన్ని మనం ఎలా డెవలప్ చేయాలి? దీని గురించి చెప్తారా?
Yeah, so it's a wonderful question ma'am. ఎందుకంటే పిల్లలు మొండిగా అవుతున్నారు అంటే కారణం ఎవరు?
పేరెంట్సేనా?
ఎక్కడైనా పేరెంట్స్, సొసైటీ, వాళ్ళు పెరిగే విధానం.
ఓకే.
ఏమవుతుందంటే చిన్నప్పుడు వాళ్ళు చిన్న పనులు ఏదైనా మంచి పని చేస్తూ ఉంటారా, ముద్దుగానే ఉంటాయి, కాదంటలా. ఇప్పుడున్న లైఫ్ ఎలా అయిందంటే న్యూక్లియర్ ఫ్యామిలీస్ వచ్చేసాయి కాబట్టి పిల్లలు ఇద్దరు ఇద్దరు పిల్లలే ఇంటికి అయిపోతున్నారు. అలా కాకుండా కొంచెం ఈ స్ట్రెస్ వల్ల కూడా లేట్గా కన్సీవ్ అవడం కూడా జరుగుతుంది. Late marriages and late conceive కూడా అవడం వల్ల పిల్లలు కూడా కొంచెం లేట్గా పుట్టడం జరుగుతుంది. Maybe the age of 30, 32 అలా కూడా ఇప్పుడు కంటున్నారు. ముందు ఎలా ఉండేది, 21 years, 22 ఇయర్స్కి ఇంట్లో పిల్లలు కొంచెం ఒకటే ఇంట్లో ఐదుగురు ఆరుగురు ఉండేవాళ్ళు. ఫ్యామిలీ గ్యాదరింగ్ ఎక్కువ ఉండేది, చుట్టాలు అంటే ఒకటే ఇంట్లో జాయింట్ ఫ్యామిలీ ఉండేది కాబట్టి పిల్లలు ఒకటే మైండ్ సెట్లో ఉండేవాళ్ళు. ఎవరైనా అన్నా వాళ్ళు అర్థం చేసుకోవటము, చెప్పే విధానము ఎక్కువగా వాళ్ళకి ఎక్స్పెక్టేషన్స్ కూడా తక్కువ ఉండేవి పిల్లలకి, అంతే కదా.
అవును అవును. ఒక్కళ్ళు ఎవరైనా ఏదైనా అన్నా కూడా ఇంకొకళ్ళ దగ్గరకు తీసుకొని అలా ఇలా కాదమ్మా, నీ కోసమే, నీ మంచి కోసమే అన్నట్టు చెప్పే పెద్దవాళ్ళు ఉండేవాళ్ళు.
పెద్దవాళ్ళు ఉండేవారు. ఇంకా వాళ్ళు వాళ్ళ పియర్ గ్రూప్ ఉంది కదా, ఏజ్ గ్రూప్ ఒకటే ఉంది కదా అక్కడ. ఎవరన్నా తిట్టినా వాళ్ళు కిమ్మనస్త అయిపోయారు, అంతేగాని రివోల్ట్ అయ్యేవారు కాదు. అరే మమ్మీ అమ్మ వాడిని తిట్టిందంటే మనం కూడా ఛాన్స్ వస్తుందేమో అని చెప్పేసి ఇక్కడ వీళ్ళు కూడా ఈ నలుగురు కూడా కరెక్ట్గా సర్దుకుపోయేవాళ్ళు.
అవును. అవును.
కాబట్టి అంటే అంత ఎమోషనల్గా వాళ్ళు అప్పటి నుంచి వాళ్ళకి నాలెడ్జ్ ఉంది. అంటే ఒకళ్ళు బాగా కొన్ని తిట్టాము అంటే అమ్మో మనకు కూడా అవకాశం వస్తుందేమో, మనం కూడా తిడతారేమో అనేసి వాళ్ళు కరెక్ట్గా అయిపోయేవాళ్ళు పిల్లలు. కాబట్టి అప్పుడు మైండ్ సెట్ చూడండి, అంటే పిల్లలు ఎక్కువ ఉన్నారు, చెప్పేవాళ్ళు కూడా ఉండేవాళ్ళు. ఓదార్చి మీరు ఇందాక అన్నట్టుగా ఒకరు తిట్టారంటే ఒకరి దగ్గర తీసుకొని అరే తప్పు కాదు కదరా, నువ్వు ఇలా చేసావు కాబట్టి అమ్మ తిట్టిందమ్మా, అర్థం చేసుకోవాలి, నీ పని చేయొద్దని చెప్పే వాళ్ళు ఉండేవాళ్ళు. ఇప్పుడు న్యూక్లియర్ ఫ్యామిలీస్కి వచ్చేసాక ఏమైందంటే ఇంట్లో పెద్దవాళ్ళకి కూడా అంత సమయం లేదండి.
అవును.
మీరు ఇప్పుడు మనం గమనిస్తే mostly wife and husband children ఉంటారు, ఇద్దరు జాబ్ చేసుకుంటున్నారు, పిల్లలు ఇద్దరు ఇంట్లో ఉండిపోతారు.
జాబ్స్ వెళ్ళిపోతారు.
పిల్లలకి కావాల్సినవి ఇవ్వాలి అని అన్నప్పుడు ఏం చేస్తారు, అర్రే పాపం ఒక్కరోజే ఉంటున్నాం కదా పిల్లల దగ్గర, ఏదైతే కావాలంటే ఇచ్చేద్దాం, వాళ్ళకి అడిగిన దానికంటే ఎక్కువ ఇవ్వటం, ఇవ్వకపోతే వాళ్ళు ఏడ్చారనుకోండి, పిల్లలు అనగా ఏడుస్తారు. ఇప్పుడు ఒక వస్తువు కావాలి లాగిన వెంటనే మనం కూడా బాధపడతాం, పిల్లలు కూడా వాడు ఆడుకున్న వస్తువు లాగిన వెంటనే వాడు ఏడుస్తాడు, ఏడ్చిన వెంటనే మీరు ఆ వస్తువు మళ్ళీ వాడి చేతికి ఇస్తున్నారు, అది కరెక్టే కాదంటారు, ఎందుకంటే వాడు ఆడుకున్న వాడిని మీరు డిస్టర్బ్ చేశారు కాబట్టి.
అవును.
కానీ ఆ ఏడుపు ఎట్లా తయారవుతుంది, రేపటినాడు వాడికి నచ్చనా వద్దనుకోనా అసలు అవసరం లేని వస్తువు కోసం కూడా వాడు ఏడ్చినా కూడా బాబు ఏడుపు మనం భరించలేమని చెప్పేసి ఆ వస్తువు ఇవ్వడం జరిగిపోతుంది.
అవును. అవును.
సో అక్కడి నుంచి స్టార్ట్
సో మనం ఏడిస్తే ఏదైనా జరిగిపోతుంది, మనకు కావాల్సింది దొరికేస్తుంది.
జరిగిపోతుంది. మొండితనం చేసుకోవటం, కింద పడి డొల్లేయటం, వాళ్ళు నవ్వకపోతే మాట్లాడకపోవటం, అరిచేయటం, పిల్లలు పేరెంట్స్కి అంత పేషెన్స్ లేకుండా అయిపోయింది ఇప్పుడు. అంటే పేరెంట్స్ తప్పు కూడా నేను అంటలా, because ఉన్న ఈ స్ట్రెస్ లైఫ్లో, because they working కాబట్టి ఆఫీస్లో అంత స్ట్రెస్ ఉంటుంది, బయట ఇంట్లో పని చేసుకోవాలి, అక్కడికి వెళ్ళాలి, వచ్చాక పిల్లలకి ఇలా అన్నప్పుడు ఏం చేస్తారంటే ఆ స్ట్రెస్లో కూడా పిల్లలు ఏదైనా అడిగినా వెంటనే తెచ్చి ఇచ్చేటట్టుగా తయారైపోయారు పేరెంట్స్ కూడా. తప్పలేదు దాంట్లో, ఎందుకంటే అరే మనం ఉన్న టైం ఎక్కువ టైం ఇవ్వట్లేదు పిల్లలకని. But I request all the పేరెంట్స్కి ఎలా ఉండాలంటే, ఎలాంటి సిచ్యువేషన్ అయినా అప్పుడు మైండ్ సెట్ ఇప్పుడు మైండ్ సెట్కి ఏం తేడా, ఏం చేంజెస్ అవ్వాల, రిసోర్సెస్ పెరిగాయి అంతే.
అవును. అవును.
అప్పుడు కొన్న రిసోర్సెస్ కంటే ఇప్పుడు పెరిగాయి. ఇప్పుడు ఒకప్పుడు సాటర్డే సండే ఏదైనా సెలవులు వచ్చిందంటే సండే పాపం నా డాడీ ఇంట్లో ఉంటే బయటికి తీసుకెళ్ళి బయటకు తిప్పటాలు తీసుకెళ్ళటం అవన్నీ చేసేవారు. ఇప్పుడు ఈ బిజీ లైఫ్లో వాళ్ళకున్న పనులే సరిపోతున్నాయి. సాటర్డే సండే ఇంటి క్లీనింగ్ చేసుకుందామా, ఇది చూసుకుందామా, పనుల్లో పిల్లల్ని ఎక్కడ తీసుకెళ్ళటం కుదరట్లేదు, ఇంట్లోనే ఉండిపోతున్నారు పిల్లలు. మోస్ట్లీ వెళ్ళాలనుకోండి మళ్ళీ ఏదో ఆపర్చునిటీ తీసుకొని వెళ్దాంలే అని తీసుకెళ్ళటం పిల్లల్ని, వాళ్ళు అనుకున్నది వాళ్ళకి ఏదైతే కావాలో అది కాకుండా వేరేది ఇవ్వటం, లేకపోతే వాళ్ళకి ఏదైతే కావాలని చెప్పేసి తీసుకెళ్ళటం, ఈ మొండితనం అని మనమే నేర్పించేస్తున్నాం, తెలియకుండా జరిగిపోతుంది. అది తప్పు జరగట్లేదు, నేను తప్పు అంటలేదు, బట్ ఆ సమయంలో పేరెంట్స్కి ఏది కరెక్ట్ రాంగ్ తెలుసుకోవాలి.
అవును. అవును.
ఎందుకంటే పిల్లలకి ఎలాగ నేను చెప్పినట్టు వాళ్ళకి ఏం తెలియదు, వాళ్ళకి ఇది రైటా రాంగ్ తెలియదు. ఓకే నేను ఏడ్చానా అమ్మిస్తుంది, డాడీ ఇచ్చేస్తున్నారు, ఓకే నేను మొండితనం ఇలా చేశానా వాళ్ళు నాకు నా వస్తువు నాకు వచ్చేస్తుంది అన్న ఫీలింగ్ పిల్లలకి వచ్చేస్తుంది. సో అలాంటి మనం పెంచినప్పుడు ఏమవుతుంది, వాళ్ళు పెద్దగా అవుతున్నారు. పెద్దగా అయ్యాక ఇప్పుడు వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి రైట్ అండ్ రాంగ్ అనిపించట్లా, వాళ్ళు తెలుసు. మీరు ఎంత చెప్పండి, చిన్నప్పుడు మీరు ఇచ్చిన తప్పు వద్దురా ఇలా చేయొద్దు అని అనకుండా వాడు అడిగినప్పుడల్లా ఇచ్చిన వాళ్ళు పెద్దగా అయ్యాక when you start talking ఇది కరెక్ట్ కాదు, ఇది మంచిది కాదు అంటే ఇప్పుడు మనం యాంటీ అయిపోతున్నాం వాళ్ళకి.
అవును.
అంటే మొన్నటి వరకు నువ్వు బాగానే చూసావు, ఇప్పుడు నాకు చూసుకోవట్లేదు, నేను ఏది జరిగినా తప్పు అంటున్నావు ఒక పేరెంట్స్. ఇంకోటి ఏంటంటే ఇంట్లో పెద్దవాళ్ళు, ఇది కూడా చాలా సపోర్ట్ అండి. ఒకప్పుడు పెద్దవాళ్ళు ఎలా ఉండేవారంటే ఒక అమ్మ తిట్టినా నాన్నగారు తిట్టినా దగ్గర తీసుకొని పిల్లలకి మంచి కథలు చెప్పి, మోరల్ స్టోరీస్ చెప్పి, మంచి మంచి స్టోరీస్ చెప్పి ఆ పిల్లల్లో వాల్యూస్ క్రియేట్ చేసేవాళ్ళు.
అవును.
ఇప్పుడు అది జరుగుతుందా?
అసలు కథలే లేకుండా పోయాయి.
కథలే లేవు, పెద్దవాళ్ళకే సమయం లేదు, వాళ్ళే టీవీలు చూసుకుంటున్నారు, లేకపోతే ఫోన్లలో ఉంటున్నారు, వాళ్ళకి ఫ్రెండ్స్.
<chuckles> అవును.
ఇంకా వాళ్ళ పిల్లల దగ్గరకు వచ్చేపటి ఇదే ఛాన్స్ కదా అమ్మ మీరు చెప్పడానికి. సో అది కూడా జరుగుతుంది. అంటే miscommunication with the children అది కూడా జరుగుతుంది. అంటే పేరెంట్స్ ఎప్పుడైనా ఒక మాట అంటే ఆ ఇంట్లో పెద్దవాళ్ళు కూడా పిల్లల్ని దగ్గర తీసుకొని మీ అమ్మ అంతేరా, మీ అమ్మకి ఏమో నేను అలా అనేస్తుంది, మీ డాడీ చూడు ఇట్లా ఉన్నారు అని పిల్లలకి వాళ్ళ పేరెంట్స్ మీద కొంచెం నెగిటివ్స్ కూడా చెప్తున్నారు, ఇలా చేయాలని అన్నప్పుడు పిల్లలకి ఏమనిపిస్తుంది, అబ్బా అంటే మా డాడీ వాళ్ళ గురించి ఇంత బాగా ఇంత తప్పు చెప్తున్నారు కాబట్టి మేమే కరెక్ట్, నిజమే మేము కరెక్ట్ వాళ్ళు రాంగ్, సో మేము ఇలా చేస్తే కానీ వీళ్ళు ఇలా మా మాట వినరు అన్న క్రియేటింగ్ కూడా జరుగుతుంది.
నెగిటివ్ అవును. అది నిజమే. ఆ!
సో ఇక్కడ అంటే పిల్లలు డెవలప్ చేయాలంటే not only parents but the environment, నేను ఇందాక చెప్పినట్టు ఆ సొసైటీ ఎన్విరాన్మెంట్ ఏదైతే చుట్టూరా ఉంటుందో అది కూడా చాలా రెస్పాన్సిబుల్. Because parent అవ్వడం చాలా ఈజీ మ్యామ్, కానీ ఒక పేరెంటింగ్ అంటూ ఉంటుంది కదా, చాలా కష్టం.
అవును. అది చాలా కష్టం.
ఎందుకంటే ఒకప్పుడు మనకి చాలా మంది ఫ్యాక్టర్స్ ఉండేవి, చుట్టాలు ఉండేవాళ్ళు, మనం చెప్పిన వాళ్ళ మాటలు విన్న పిల్లలు ఎదిగిపోయేవారు.
అవును.
ఇప్పుడు అలా జరగట్లేదు. Because మనం చిన్న స్పేస్ ఇచ్చామంటే నెగిటివ్ రావడానికి చాలా ఆస్కారం ఉంటుంది.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే పిల్లలు అడిగినప్పుడు వెంటనే పేరెంట్స్ ప్రేమతో, అరే నా పిల్లాడు అడిగాడు పాపం, ఎందుకు నాకు అప్పుడు లేదు కదా, నాకు సమయం కూడా లేదు, ఇచ్చేద్దాం, అబ్బా ఈ ఏడుపును భరించలేం, ఈ గోల భరించలేం అన్న దాంట్లో కూడా ఇచ్చేయడం జరుగుతుంది.
హ్మ్. అవును.
సో అక్కడ తప్పు పేరెంట్స్ని తప్పు అంటారు ఇక్కడ, పాపం పేరెంట్స్ అది ప్రేమ, అతి ప్రేమ అంట.
హ్మ్.
ఎందుకంటే లేక లేక కన్నారు, ఇద్దరే ఉంటున్నారు, వాళ్ళని తిడతాం, నా పిల్లలైన ప్రాణం, ఈ రకరకాలుగా ఫీలింగ్స్ ఉంటాయి కాబట్టి.
హ్మ్. అవును. అవును.
So that is wrong, I'm not wrong అంటలే, but I want to judge.
హ్మ్.
But parents ఒక్కసారి ఆలోచించండి, ఈ ఎఫెక్ట్ పెద్దగయ్యాక ఎలా ఉంటుంది.
హ్మ్. సో, మన అతి ప్రేమ వాళ్ళకి శాపం. ఒక విధంగా చెప్పాలి అంటే.
చెప్పాలంటే కరెక్టే.
హ్మ్.
అంటే కొంతమంది చెప్తారు చాలా ప్రేమగా చూసుకోవాలి పిల్లలు, కానీ మీరు ఒక్కసారి ఆలోచించండి, చిన్నప్పుడు మనం పెరిగినప్పుడు మన అమ్మ నాన్నగారు మనం కొట్టలేదా అంటే పిల్లలు మీరు కన్నారు కాబట్టి కొట్టకూడదని అంటారు చాలామంది.
హ్మ్.
నేను అంటే కొట్టద్దు, మరీ చితగొట్టద్దు, కానీ తప్పు చేసినప్పుడు ఏదైనా ఒక చిన్న పనిష్మెంట్ అయితే ఇవ్వాలి.
హ్మ్. దెబ్బ అవును. హ్మ్.
ఇస్తే వాళ్ళు ఇంకోసారి తప్పు చేసేటప్పుడు కొంచెం భయపడతారు.
హ్మ్.
అంటే ఆ పనిష్మెంట్ ఎక్కువగా కూడా ఎలాగంటే వాళ్ళకి ఆ తప్పు అని తెలిసేటట్టుగా ఉండాలి ఆ పనిష్మెంట్.
హ్మ్.
అంటే ఇప్పుడు నేను ఆ తప్పు అని నేను చెప్తే కానీ తెలియడం కాదు వాళ్ళకి, రేపటినాడు వాళ్ళకి ఓన్గా తెలియాలి, ఓకే తప్పు కాబట్టి నా పేరెంట్స్ నన్ను తిట్టారు, సో ఇది నేను చెయ్యకూడదు అన్న తత్వం పిల్లల్లో డెవలప్ చేసుకోవాలి మనం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది రావాలంటే we need to communicate a lot with the children. అంటే అలా అని చెప్పేసి అన్నెసెసరీ థింగ్స్ కాకుండా వాళ్ళకి రిలేటెడ్గా మాట్లాడినప్పుడు పిల్లలకి చాలా యూజ్ అవుతుంది.
హ్మ్.
సో ఆ మొండితనం ఎక్కడి నుంచి వచ్చిందంటే
హ్మ్. పేరెంట్స్ అతి ప్రేమ వల్ల.
అతి ప్రేమ, అతి సెక్యూరిటీ అండి.
<chuckles> అవును.
చాలా సెక్యూర్డ్గా చూడడం కూడా ఎక్కువైపోతుంది ఈ మధ్య పేరెంట్స్కి.
అవును. అవును.
కాబట్టి అది కూడా వాళ్ళ పిల్లలు ఎంత వాళ్ళు పడనియండి, నేర్చుకోనియండి, కింద పడితే నేర్చుకుంటారు వాళ్ళు కూడా, తప్పు చేసి తెలుసుకుంటారు.
హ్మ్.
ఇప్పుడు మీరు మొండిగా ఇచ్చేసారు అనుకోండి, అదే మొండితనం వాళ్ళ లైఫ్ని ఎంత స్పాయిల్ చేస్తుందో.
అవును.
Because ఆ మొండి అది రాలేదన్న పిల్లలు చాలా సైకిక్గా కూడా తయారైపోతుంటారు.
హ్మ్.
ఎందుకంటే లైఫ్లో అన్నీ మనకు కావాల్సింది దొరకకపోవచ్చు. దాంతో పిల్లలు
పేరెంట్స్‌గా మనం భరించొచ్చు. వాళ్ళ మొండితనాన్ని గాని, వాళ్ళ కోపాన్ని గాని. బట్ ఇదే బిహేవియరు బయట వెళ్ళి జాబ్ చేసే దగ్గరో, లేకపోతే ఆడపిల్లలైతే అత్తగారింట్లో వెళ్ళినప్పుడు ఇదే మొండితనము, ఇవే కోపాలు చూపిస్తే అక్కడ వాళ్ళు ఖచ్చితంగా ప్రాబ్లమ్స్ అన్నవి ఫేస్ చేయాల్సొస్తుంది.
రిలేషన్స్.
రైట్. సో పేరెంట్సే ఫస్ట్ అతి ప్రేమ, అతి సెక్యూరిటీ మనం చూపించేయటం కాదు, ఎంత కావాలో అంత చూపిస్తూ మన సైడ్ నుంచి కూడా వాళ్ళకి మోటివేషనల్ అన్నది ఇవ్వడం అన్నది చాలా ఇంపార్టెంట్ అని అంటున్నారు.
యా, బోత్ the sides అండి. పిల్లలు కూడా అర్థం చేసుకోవాలి, మా పేరెంట్స్ ఎందుకు చెప్తున్నారు ఇలా, వాళ్ళ మైండ్ సెట్. పిల్లలు అంటే చిన్న వయసులో అర్థం కాదు. Let them tell the stories. చెప్పుకొని కూర్చోపెట్టి మాట్లాడండి. ఇప్పుడు ఎంతమంది మాట్లాడుతున్నారండి? భోజనం చేస్తున్నాం, వాళ్ళతో పాటు కలిసి భోజనం కూడా చెయ్యం.
లేదు, ఎవరికి వాళ్ళు.
వాళ్ళే తింటున్నాం.
అవును.
కూర్చున్నప్పుడు మాట్లాడండి, మన పాత స్టోరీస్ చెప్పండి, పిల్లలు ఇలా జరిగింది ఇలా చెప్పండి, ఇలాంటి క్వాలిటీస్ మంచివి కావని చెప్పండి. పిల్లలు చాలా బాగా వింటారు. అది చెప్పే ఓపిక పిల్లలకు మనకు ఉండాలి, వినే ఓపిక పిల్లలకి ఉండాలి.
మనకు ఉండాలి.
అది మనమే క్రియేట్ చేయాలి.
అవును. అవును.
Then their life will be successful.
Right.
A time, ఇప్పుడు అందరూ ఒకేలా పెరగరు, టైం పడుతుంది, but it will take time.
అంతే. అది ఇమ్మీడియట్ గా వచ్చే రిజల్ట్ అయితే కాదు.
కాదు.
Thank you so much Madhavi గారు.
Thank you.